అంత దౌర్జన్యమా మీకు? అంత రుబాబా మీకు కాంగ్రెస్ వాళ్ళకు? వీళ్ళకి ఒకటే ఒకటి, 11 తారీఖు బుద్ధి చెప్పాలక్క. మళ్ళా 11 తారీఖు ఓటు కారు గుర్తు ఓటేస్తే ఇటెంకాల రాదు, మళ్ళా ఇటెంకాల రాకుండా చేయాలక్క వాళ్ళను. దయచేసి అక్కలో, చెల్లెల్లో, అన్నలో, తమ్ముళ్ళు, కారు గుర్తుకే, కారు గుర్తుకే, మన విష్ణన్నకే, కవితమ్మకే, జంగన్నకే, మల్లన్నకే, కేసీఆర్కే, కేటీఆర్కే అందరికీ thank you, ధన్యవాదాలు అక్క. ఇంతసేపు ఎండలు కూర్చోబెట్టినందుకు ఏమనుకోవద్దక్క, తిట్టకూరక్క నన్ను.
ఓపెన్ అవుతుంది ఇక్కడనే. అందరు పిల్లలకి కూడా అంటే ఇంటర్నేషనల్ CBSE standard school ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు ఎక్కడ చుట్టుముట్టు ఎక్కడ కూడా అంత పెద్ద స్కూల్ లేదు. అది లాల్గడి మలక్పేటలో స్టార్ట్ అవుతుంది. మన మేడ్చల్ ప్రజలకి, మెయిన్లీ ఎంసీపల్లి లాల్గడి మలక్పేట ప్రజలకు అందరూ కూడా తక్కువ రేటుకి, అతి తక్కువ రేటుకి ఇక అందరికీ విద్య ఇవ్వాలని మా నాన్నగారు ప్లాన్ చేస్తున్నారు. అంటే ఈ స్కూలు
నేను ఒకటి నా కొడుకుకి ఏం చెప్పినా కూడా, నన్ను ఎంపీకి ఓటేసారు వాళ్ళు, మినిస్టర్కి ఓటేసారు, నా ఎమ్మెల్యేకి ఓటేసారు. ఇప్పుడు నేను ఎమ్మెల్యే, వీళ్ళంతా నా అక్క చెల్లెళ్ళు, వాళ్ళకు సేవ చేయాలరా, వీళ్ళంతా నీ మేనత్తలు రా అని చెప్పిన నాకు.
సో ఇక్కడ స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఆయనకి ఎక్కడో స్కూల్ వేరే దగ్గర కూడా స్టార్ట్ చేయొచ్చు, కానీ ఇక్కడ ఈడ కాలనీలో ఇక్కడ లోకల్ గా పెట్టాలి, మనందరికి అందుబాటులో ఉండాలని ఆ విద్య కూడా ప్లాన్ చేస్తున్నాడు. అదేవిధంగా వైద్యం కూడా, నేను పెద్ద డాక్టర్, నేను నా దగ్గర 1000 బెడ్ హాస్పిటల్ ఉంది, Mallareddy cancer hospital, heart hospital.
2000 బెడ్. కోడలు కూడా డాక్టర్.
ఇద్దరం డాక్టర్లము, 24 గంటలు అక్కడనే ఉంటాము. సో నేను ఒకటే, మన విశ్వన్న గారిని, జంగారెడ్డి అన్నని, కవిత అక్కడిని గెలిపియండి. నేను హెల్త్ క్యాంప్ కావాలంటే ఎప్పుడంటే అప్పుడు పెడతా. మీకు ఏ ఆరోగ్య సమస్య వచ్చినా, క్యాట్రాక్ట్ ఆపరేషన్ అయినా, పెద్దల క్యాట్రాక్ట్ కానీ హార్ట్ ప్రాబ్లం కానీ ఏది వచ్చినా కూడా నేను అందుబాటులో ఉంటానా మీ అందరికి కూడా. మీ అందరితోని మీ అందరికి సేవ చేసుకుంటానని కోరుతున్నాను. ధన్యవాదాలు.
అప్పుడే నా కల నెరవేరుతుంది అని చెప్పిన నా కొడుకు. సేవ చేయరా ప్రజలకు, వైద్యం అందిరా, విద్యను అందిరా, ప్రతి ఒక్క పేద ప్రజలకు సేవ చేయరా, అదే మనకు భగవంతుడు ఇస్తాడు రా ఆశీర్వాదం అని చెప్పిన. ఇప్పుడు నా కొడుకు మాట్లాడతాడు, డాక్టర్ భద్రారెడ్డి.
అందరికీ నమస్కారం. వచ్చిన పెద్దలకి, మా నాన్నగారు మల్లారెడ్డి గారికి, లక్ష్మారెడ్డి అన్న గారికి, విశ్వన్న గారికి, ఇప్పుడు ఎండ ఎక్కువ కొడుతుంది, కవితక్క గారికి, జంగారెడ్డి అన్న గారికి, మన గజ్జల నాగేశ్ అన్న గారికి, అక్క చెల్లెలకి, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరు నమస్కారం. చెప్పిన లక్ష్మారెడ్డి అన్న.
ఇంటింటికి మంచినీళ్ళు వచ్చు. కాంగ్రెస్ వచ్చింది, రోజు నీళ్ళు పోయినాయి, వారానికి ఒకసారి కూడా వస్తుంది. కాంగ్రెస్ వచ్చింది, మా చెల్లెళ్ళకు ఉచిత బస్సు అన్నారు, ఆ బస్సులే వస్తలేవు ఊరికి. పేరుకే ఉచిత బస్సు, బస్సే వస్తలేదు. కాంగ్రెస్ వచ్చింది, మా అమ్మమ్మలకి నాయనమ్మలకి 4000 ఇస్తున్నారు, 2000 ఇస్తున్నారు. అదే మన కేసీఆర్ ఉంటే 3000 ఇచ్చు. అంటే ఇప్పుడు 3 ఏళ్ల సంది 1000, నెలకు 1000, నెలకు 1000 దుడ్డు పడ్డట్టే కదా మన అమ్మమ్మలకు.
కేసీఆర్ పిలుపున్నది రామకో, తెలంగాణ గెలుపున్నది రామక. కేసీఆర్ పిలుపున్నది రామక, తెలంగాణ గెలుపున్నది రామక. వసంతీల కోదమా, వసంతీల కోదమా, వసంతీల కోదమా, వసంతీల కోదమా, వసంతీల కోదమా రామక, అన్నని గెలిపిస్తావా రామక. మంచి పనులు చేసినాడు రామక, మళ్ళా గెలిచి.